శరత్చంద్ర మాటను కాదని భూమి అయితే గగన్తో దూరంగా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటున్నట్టు మన శరత్చంద్ర అయితే మంచిగా పెద్ద కలకంటాడనమాట. ఇంకా ఆ కలలో నుంచి బయటకు వచ్చి నో అలా జరగకూడదు భూమి అంటూ అరుస్తూ ఉంటాడనమాట. ఇంకా అపూర్వ వచ్చేసి ఏంటి బావ ఏమైంది అంతలా అరుస్తున్నావు అనేసి అపూర్వ అడుగుతూ ఉంటుంది అనమాట. ఏం లేదు అపూర్వ, అసలైతే ఆ గగన్ గాడైతే భూమినైతే దూరంగా వెళ్ళి పెళ్లి చేసుకుంటున్నాను, నువ్వైతే ఈ రాత్రికి వచ్చేసేయి అని అయితే ఆ గగన్ గాడు భూమికి చెప్పడం నేను విన్నాను అపూర్వ, భూమి కూడా అందుకు సరే అంది అపూర్వ అనేసి ఇంకా శరత్చంద్ర అంటూ ఉంటే, చూసావా బావా ఆ గగన్ గాడు ఎంత తెగించాడో, ఇంకా మన పరువు అంతా తీసి మన ఆస్తి కొట్టేయాలనే భూమిని అయితే దూరంగా వెళ్ళి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు, నువ్వైతే ఆ గగన్ వదలొద్దు బావా, గగన్ని చంపేసేయ్ బావా అని చెప్పేసి అపూర్వ గన్ తెచ్చైతే శరత్చంద్ర చేతికైతే ఇస్తనమాట. శరత్చంద్ర అయితే నేనైతే చంపను అపూర్వ, ఇవాళ నైట్ దాకా వెయిట్ చేస్తాను, అసలు భూమి వెళ్తుందో వెళ్ళదో చూస్తాను, ఆ తర్వాత నేను ఏ నిర్ణయమో తీసుకుంటాను అనేసి శరత్చంద్ర అంటాడనమాట. ఇంకా అయినా కానీ భూమి అయితే ఇంకా గగన్తో లేచిపోయి పెళ్లి చేసుకుంటే ఏముంటుందండి సీరియల్. ఇంకా భూమి గగన్ల పెళ్లి సంబరాలు జరగాల, ఎన్నో ఎపిసోడ్లు అవ్వాలా, ఇంకా అదంతా చూడొద్దా మనం అసలు. ఖచ్చితంగా శరత్చంద్ర ఏదో ఒక కండిషన్లో పెట్టి పెళ్లి ఒప్పుకుంటాడని అనిపిస్తుంది అనమాట. ఇక నెక్స్ట్ అయితే ఏం జరుగుతుందో చూద్దామన్నమాట. Thank you.